Palamaner పట్టణ నడుబొడ్డున గత 5 ఏళ్లుగా ఉద్దేశపూర్వకంగా నిరాదరణకు గురై అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా ఉండిన అన్నా క్యాంటీన్ భవనానికి పునర్వైభవం రానుంది. చంద్రబాబు మానస పుత్రిక అయిన అన్నా క్యాంటీన్లో నిత్యం 500-600 మందికి పైగా నిరుపేదలు, అన్నార్తులు కేవలం 5 రూపాయలకే రుచికరమైన భోజనాన్ని ఆరగించేవారు. అంతటి మహత్ కార్యక్రమానికి 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గ్రహణం పట్టుకుంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు పేరు మీదున రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటైన అన్నా క్యాంటీన్లు నిత్యం వేలాది మంది క్షుద్బాధను తీర్చేది. వీటి నిర్వహణకు కావాల్సిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చేది. ఈ క్రమంలో పలమనేరు పట్టణంలోని టవర్ క్లాక్ పక్కన గల మున్సిపల్ పార్కులో శాశ్వత భవనాన్ని నిర్మించి క్యాంటీన్ నిర్వహిస్తూ వచ్చారు. పేదలతో పాటు పలమనేరుకు విచ్చేసే పలువురు ఇక్కడ భోజనాన్ని ఆరగించేవారు. రుచిగా శుచిగా ఉండే అన్నం, పప్పు, సాంబారు, రసంతో పాటు కమ్మని గడ్డ పెరుగును ఇక్కడ వడ్డించడంతో అన్ని వర్గాల ప్రజలు సరదాగా అన్నా క్యాంటీన్ను సందర్శించి ఆహారాన్ని రుచి చూసేవారు. ప్రజాదరణతో విజయవంతంగా నడుస్తూ వచ్చిన అన్నా క్యాంటీన్లకు 2019లో వైఎస్ జగన్ ప్రభుత్వంలో క్షీణదశ ప్రాప్తించింది. వాటి నిర్వహణను సీఎం జగన్ ఆసక్తి చూపకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు మూతబడ్డాయి. ఈ నిర్ణయం పట్ల ప్రజల్లో అసంతృప్తి పెల్లుబికినా ఎవరూ ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రశ్నించలేకపోయారు. కొన్ని చోట్ల మాత్రం టీడీపీ నాయకులు సొంతంగా నిధులు సమకూర్చి అన్నా క్యాంటీన్లు నిర్వహించారు. పలమనేరు పట్టణంలోనూ మాజీ మంత్రివర్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి చొరవతో గత ఏడాదిన్నరగా అన్నా క్యాంటీన్ నిర్వహించబడుతూ ఉంది. కొన్ని చోట్ల అధికార వైఎస్ఆర్సీపీ నాయకులు సైతం రాజన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసినప్పటికీ అవి అంతగా ప్రజాదరణకు నోచుకోలేదు. క్రమంగా పలమనేరులోని అన్నా క్యాంటీన్ భవనం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిపోగా ఆకతాయిల వికృత చేష్టలకు భవనం కిటికీల అద్దాలు, వైరింగ్ తదితరాలు ధ్వంసమయ్యాయి. ఈ నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తిరిగి అధికారం చేపట్టుండగా అన్నా క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ ఆహార కేంద్రాల ఏర్పాటుకు ప్రభుత్వం చొరవ చూపగలదన్న సంకేతాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పలు స్థానికంగా గల ప్రజలు, మాజీ ప్రతినిధుల నుండి ఒత్తిడులు రావడంతో మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి హుటాహుటిన భవనాన్ని శుభ్రం చేయించారు. పాడుబడిన కిటికీలు, వైరింగ్ సామాగ్రి, ఇతర ఫర్నిచర్ను బాగు చేయించి వాటికి రంగులు వేయించి అన్నా క్యాంటీన్ ఏర్పాటుకు భవనాన్ని సిద్ధం చేయనున్నారు. 5 ఏళ్ల పాలకుల నిరాదరణకు గురైన అన్నా క్యాంటీన్ ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతుందా, తమ అన్నార్తిని తీరుస్తుందా అని అన్నార్తులు, ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు.